నేను షాదీఖానా గురించి రెండు మాటలు మాట్లాడదాం అనుకున్నాను. నిన్న tdp కి చెందిన కొంతమంది నాయకులు ఏదో అవాకులు చవాకులు మాట్లాడారు మా నాయకుడు balineni శ్రీనివాసులు రెడ్డి గారి మీద. మేము ఒకటే మాట అడుగుతున్నాం, రెండు వేల పంతొమ్మిది మార్చి ఆరో తారీఖున మీరు షాదీఖానా ఓపెన్ చేశారు. మార్చి ఆరో తారీఖు తారీఖు నుంచి రెండు వేల పంతొమ్మిది మార్చి ఆరో తారీఖు నుంచి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఆరో తారీఖు వరకు మీరు ఎన్ని పెళ్ళిళ్ళు అక్కడ చేసేలాగా సౌకర్యాలు కల్పించి ప్రారంభించారు? ఆ ఒక్క విషయాన్ని మీరు ఎక్కడ చర్చకు రమ్మంటే అక్కడికి వస్తాము, ఎక్కడ చర్చ వేదిక పెట్టుకొని మాట్లాడుకుందాం షాదీఖానా గురించి అంటే మేము అక్కడికి రావడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు వస్తారో మేము వస్తామో చెప్తే, ఎక్కడ కూర్చోవాలో చెప్తే అక్కడ కూర్చొని షాదీఖానా గురించి క్లుప్తంగా మీరేం చేశారో మేమేం చేశారో మాట్లాడుకుందాము. ఇంకపోతే షాదీఖానా ప్రారంభోత్సవం అంటున్నారు, కనీసం ఒక టాయిలెట్ కానీ ఒక వాటర్ ట్యాప్ కానీ ఏదైనా ఒక్కటైనా ఉందా? ఏదో నాలుగు గోడలు కట్టామా, రంగులు వేసామా, బిర్యానీ పెట్టేసామా, అయిపోయింది. అది కాదండి షాదీఖానా. షాదీఖానా అంటే పెళ్లి పెళ్లి కూతురికి కానీ పెళ్లి కుమారుడికి కానీ ఏదైనా అన్ని సౌకర్యాలు కల్పించి దాన్ని ప్రారంభిస్తే దాన్ని షాదీఖానా అంటారు. కానీ నాలుగు గోడలు కట్టేసి షాదీఖానా అని చెప్పి మీరు ప్రారంభించేస్తే అది ముస్లింలే నమ్మడానికి మీకు దొరికారనమాట. మీరు ఎన్ని బూట అబద్ధ బూటకాల మాటలు చెప్పినా నమ్మే పరిస్థితిలో ఎవరు లేరు. ఇకపోతే మా వార్డుకి సంబంధించిన ఒక అతను మాట్లాడాడు నిన్న, మీరేం చేశారు షాదీఖానా చేసిందంతా మేము అని. నేను ఇప్పుడు ఈ మీడియా ద్వారా అతని చెప్తున్నా, షాదీఖానా పనులు జరిగేటప్పుడు మీ నాన్నగారు రోజు ఇన్స్పెక్షన్కి వెళ్ళి ఏం పనులు చేశారు, ఎక్కడ ఏం జరిగిందని మీ నాన్నగారు వెళ్ళి రోజు డైలీ అక్కడ చూసేవారు. మేము చెప్పాల్సిన పని లేదు, అక్కడ ఉన్న కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో అతని ద్వారా మీరే అడిగి తెలుసుకోండి, మీ నాన్నగారు డైలీ అక్కడికి వచ్చి ఇన్స్పెక్షన్ చేసేవాళ్ళ కాదా, ఇది ఇక్కడ కడితే బాగుంటుంది, అది అక్కడ కడితే బాగుంటుంది అని చెప్పి tdp కి చెందిన నాయకులు వచ్చి అక్కడ ఇన్స్పెక్షన్ చేసేవారు డైలీ. మేమెవరు దాని గురించి పట్టించుకోము. ఎందుకు? మాకు కావాల్సింది షాదీఖానా. ఏ పార్టీ అయితే బాగేమి, పార్టీల గురించి మేము ఎప్పుడు మాట్లాడలేదు. షాదీఖానా షాదీఖానా గురించి కూడా రాజకీయాలు చేస్తున్నారంటే మీ అంత చరిత్రహీనులు ఎవరు ఉండరని చెప్పి ముస్లిం minorty tdp నాయకులకు తెలియపరుస్తున్నా. ఇకపోతే ఇళ్ల స్థలాల గురించి రెండు మాటలు మాట్లాడుతున్నాను. నేను జన్మభూమి కమిటీ ఉన్నప్పుడు టిడ్కో ఇంటికి కానీ minorty లోన్ కానీ అప్లై చేశాను. కనీసం అది నా దగ్గర అప్లికేషన్ కూడా తీసుకోలేదు. అంతా మీరు ఏక ఏక ఏకభావంగా మీరు ప్రవర్తించారు అధికారంలో ఉన్నప్పుడు. కానీ ఈరోజు మా వార్డులో tdp నాయకులకు ఎంతమందికి ఇళ్ల స్థలాలు వచ్చినాయో దాని మీద కూడా మేము బహిరంగ చర్చకు సిద్ధం. మీ హయాంలో tdp వైసీపీ ముస్లింలకి ఎంత మాత్రం లబ్ధి చేకూర్చారో, మా హయాంలో balineni శ్రీనివాసులు రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎంత లబ్ధి చేకూర్చారో దాని మీద చర్చకు ఎక్కడైనా సిద్ధంగా ఉన్నాము. టైము డేట్ మీరు చెప్తే చర్చకు మేము రావడానికి సిద్ధం.
టిడ్కో ఇల్లు టిడ్కో ఇల్లు అంటున్నారు. పాపం ఈ రోజున పది పది పన్నెండు వేలు పదిహేను వేల మంది దగ్గర డబ్బులు తీసుకున్నారు కదా. రోజు పది మంది వస్తున్నారు నా దగ్గరికి. అయ్యా వాసన్న గారి దగ్గర సంతకం చేపిస్తే మా డబ్బులు మేము తీసుకుంటాము, మేము మునిగిపోయాము, జనార్దన్ గారిని నమ్ముకొని టిడ్కో ఇల్లు ఏదో ఇస్తారని చెప్పి డబ్బులు కట్టాము, మా డబ్బులన్నీ బూడిదలో పోసినట్టుంది, ఏదో ఒక విధంగా వాసన్న గారికి చెప్పి మా డబ్బులు ఇప్పించాయంటే రోజు పది మంది వస్తున్నారు, వాసన దగ్గరికి తీసుకెళ్తున్నాను నేను. ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను, మీరు minorty గురించి ఎక్కడ చర్చకు రమ్మన్నా సరే మా minorty నాయకులు కానీ మా పార్టీ నాయకులు కానీ ఎవరైనా సరే చర్చకు సిద్ధంగా ఉన్నాము. టైము డేటు ప్లేస్ మీరు చెప్తే మేము చర్చకు రావడానికి ఎనీ టైం సిద్ధంగా ఉన్నాము. టైం మీరు చెప్పి మీడియా ద్వారా తెలియపరచాలని తెలుగుదేశం పార్టీ minorty సోదరులకు తెలియపరుస్తున్నాను.